Makara Rasi. అమ్మ మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
స్నేహ సంబంధాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. సంఘంలో గుర్తింపు గౌరవం ఏర్పడుతుంది. మైత్రి బంధాలు బలపడతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో మంచి స్నేహ సంబంధాలు, వ్యాపార రంగంలో మీరు రాణించడానికి చేసే ప్రయత్నాలకు కూడా చాలా వరకు అది మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు అనేది కనబడుతుంది. జీవిత భాగస్వామి యొక్క గుర్తింపు గౌరవం పెరుగుతుంది. వారికి మీరు సహకారం కూడా బాగుంటుంది. వ్యాపార భాగస్వాములతో కూడా మీకు అనుకూలమైన సమయంగా దీన్ని సద్వినియోగపరుచుకుంటారు.
కుంభరాశి. అమ్మ మరి కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
పోటీతత్వం మీకు పెరుగుతుంది. రైటింగ్ స్కిల్స్ని పెంపొందించుకుంటారు. శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే అధిక శ్రమతో అనుకున్న పనులలో ఆశించిన సమయంలో విజయం సాధించడానికి, అలాగే ఏదైనా ఇంటర్వ్యూల్లో మంచి ఫలితం సాధించడానికి అనుకూలమైన సమయంగా భావించవచ్చు. బంధువర్గం యొక్క సహకారం కూడా అనుకూలంగా ఉంటుంది. తల్లి తదితర బంధువుల యొక్క సహకారంతో కొన్ని ఆగుతూ వచ్చిన పనులు నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. విద్యార్థులకు విద్యాపరమైన విషయాల్లో పోటీల్లో నెగ్గడానికి చేసే ప్రయత్నాలు, వృత్తిలో ఉండే వాళ్ళకి వృత్తిపరంగా నూతన అవకాశాలకి సంబంధించిన విషయాలు, అలాగే ఏదైనా మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా నూతన అవకాశాలు లాంటివి రావడం, అధిక శ్రమతో అనుకున్న పనులలో ఆశించిన విజయాలు రావడానికి అనుకూలమైన సమయంగా దీన్ని మనం భావించవచ్చు.
మీనరాశి. అమ్మ చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
క్రియేటివిటీ బాగుంటుంది, ఉపాసన బాగుంటుంది, విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతానం యొక్క సహకారం బాగుంటుంది. వారి యొక్క అభివృద్ధి మీకు అనుకూలమైన ఫలితాలు తేవడానికి అవకాశం ఉంటుంది. మీ యొక్క రైటింగ్ స్కిల్స్ పెరుగుతాయి. కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. వ్యక్తులకి మీ యొక్క సలహాతో వారికి ఉన్నతమైన అవకాశాలు లాంటివి లభ్యమవుతాయి. అంటే స్నేహ సంబంధాల విషయంలో ఇతరులు మీ యొక్క సలహా సంప్రదింపుల కొరకు మీ దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. మీ యొక్క సంతాన వర్గంతో కూడా మీకు మంచి ర్యాపో అంటే మంచి రిలేషన్ ఏర్పడడం, మీ మాట పరంగా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడుల కొరకు కూడా మీరు ఆసక్తిగా ఎదురు చూస్తారు. నూతన పెట్టుబడుల కొరకు కూడా చర్చలు చేస్తారు. అలాగే దూర ప్రదేశాల్లో ఉండే మీ సంతాన వర్గంతో మీరు ఏదైనా కమ్యూనికేషన్ చాలా చక్కగా చేయడం, వారి యొక్క ఆలోచనలన్నీ మీ ఆలోచనలతో కలిపి నూతన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉన్న రోజుగా కూడా దీన్ని మనం భావించవచ్చు.